ప్రేమికుల దినోత్సవం సందర్భంగా మరి ప్రేమికులకు శుభాకాంక్షలు. నేను రాసిన ఈ కవిత అభిసారిక కవిత శీర్షిక. అభిసారిక అంటే ప్రియుడి కోసం వేచి ఉండే ప్రియురాలు అని అర్థం. ఒక పేరు పెట్టి అభిసారిక అని పేరు పెట్టి కవిత రాశాను. క్షణమొక యుగమై వేచినది కళ్ళు కాయలై కాచినది. క్షణమొక యుగమై వేచినది కళ్ళు కాయలై కాచినది. చెదరని ముస్తాబు బెదిరిపోతుంది. చెదరని ముస్తాబు బెదిరిపోతుంది. ముక్కు మీద కోపంతో మోము మిలమిలా మెరిసిపోతుంది. ముక్కు మీద కోపంతో మోము మిలమిలా మెరిసిపోతుంది. ప్రేమలో ఎడబాటు ఎదురుచూపులు మధురాతి మధురాలు. ప్రేమలో ఎడబాటు ఎదురుచూపులు మధురాతి మధురాలు. మందహాస మధురిమలో చెదిరిపోని జ్ఞాపకాలెన్నో. మందహాస మధురిమలో చెదిరిపోని జ్ఞాపకాలెన్నో. చిరుగాలి సవ్వడికి ప్రియుడు వచ్చాడనే పరాకు. చిరుగాలి సవ్వడికి ప్రియుడు వచ్చాడనే పరాకు. జాబిలిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతున్న చిరాకు. జాబిలిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతున్న చిరాకు. తలలోని మల్లెపూలకు పకపకల వెక్కిరింపు. తలలోని మల్లెపూలకు పకపకల వెక్కిరింపు. మిన్నంటిన కోపంతో అలకపాన్పు పవలించే అభిసారిక. మిన్నంటిన కోపంతో అలకపాన్పు పవలించే అభిసారిక. విరహతాపం చెలరేగే విసుగుతోడ. విరహతాపం చెలరేగే విసుగుతోడ. తలలోని పూలు విసిరి నేలకు కొట్టి ప్రియుణ్ణి స్వాగతించే. తలలోని పూలు విసిరి నేలకు కొట్టి ప్రియుణ్ణి స్వాగతించే. ప్రియురాలు ప్రియుడి కోసం చూసి చూసి ఇంకా పూలు విసిరేస్తే అప్పుడే ప్రియుడు మరి ప్రవేశిస్తాడు, వస్తాడు. అది మీనింగ్ ఊహించుకొని రాసింది ఈ కవిత అభిసారిక. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.